మనుషుల జీవితాన్ని కాకితో ముడిపెట్టి విశ్వసిస్తారు. కాస్త ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. చనిపోయిన మన పూర్వీకులే కాకి రూపంలో ఉంటారని కూడా చెప్తారు. శ్రాద్ధకర్మల సమయంలో కూడా కాకి పిండం తింటే చనిపోయిన వారి ఆత్మ సంతృప్తి పొందిందని, అలాగే కాకులు మన భవిష్యత్తును అంచనా వేస్తాయని, ఇంట్లో కాకరిచినా, కొన్ని ప్రదేశాలపై వాలినా, తాకినా, తన్నినా అది జరగబోయే అంశాలని సూచిస్తుందని నమ్మకాలున్నాయి. ఒకవేళ మీరు బయటకు వెళ్ళేటప్పుడు కాకొచ్చి గట్టిగా అరిచి వెళ్ళిపోయిందంటే మీరు వెళ్తున్న పని లేదా మీ ప్రయాణం సక్సెస్ అవుతుందని అర్థం. నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకి కూర్చుని ఉండటం ఎవరైనా చూస్తారో వాళ్ళు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. ఒకవేళ కాకి తన నోట్లో రోటీ లేదా బ్రెడ్ లేదా మాంసం ముక్క పట్టుకుని వెళ్లడం చూస్తే మీరు ఏదో శుభవార్త వింటున్నారని, మంచి జరుగుతుందని సంకేతం. ఒకవేళ మాంసం ముక్కను కాకి పట్టుకెళ్తూ ఉండగా అది ఎవరిపైన అయినా పడితే అది అశుభానికి సంకేతం.